సింహాచలం దుర్ఘటనలో జన సైనికుల మృతి బాధాకరం. సింహాచలంలో గోడ కూలిన దుర్ఘటనలో మృతి చెందిన వారిలో ఇద్దరు జన సైనికులు ఉన్నారని తెలిసి చింతిస్తున్నాను. పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేటకు చెందిన జన సైనికులు శ్రీ పత్తి దుర్గా స్వామినాయుడు, శ్రీ కుంపట్ల మణికంఠ, ఈశ్వర శేషారావు ఈ ఘటనలో మృతి చెందడం బాధాకరం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. janasena party తరఫున ఎంతో అభిమానంగా పనిచేశారు శ్రీ దుర్గాస్వామి నాయుడు, శ్రీ మణికంఠ కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ఆ కుటుంబాలకు పార్టీ అండగా నిలుస్తుంది. పవన్ కళ్యాణ్ గారు లెటర్ బాగా రిలీజ్ చేసిండ్రు. ఓకే, చనిపోయిన వారికి వాళ్ళ కుటుంబాలకు మనం కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. అయితే ఇక్కడ సింహాచలం దుర్ఘటనలో చనిపోయిన ఏడు మంది కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తలేడు. చూడండి నా ఆలోచనలు ఎట్లున్నాయో, ఎంత చీప్ ఆలోచనలో ఉన్నాయో చూడండి పవన్ కళ్యాణ్ గారికి. మరి చనిపోయిన అందరికీ నా ప్రగాఢ సానుభూతి అంటే ఎట్లుండు? చనిపోయిన వారిలో ఇద్దరు జన సైనికులు ఉన్నారట, జనసేనకు సంబంధించిన ఇద్దరు కార్యకర్తలు ఉన్నారట. ఆ కార్యకర్తల కోసం లెటర్ రిలీజ్ చేసిండే. ఇక దీంతో పాటు ఈయన పిఠాపురం సంబంధించి ఎమ్మెల్యే కదా, పిఠాపురంలో మల్లం అనే ఒక గ్రామం ఉన్నది. ఆ మల్లం అనే గ్రామంలో పల్లెపు సురేష్ అనే ఒక మాల కుటుంబానికి సంబంధించిన వ్యక్తి విద్యుత్ పనులు పనిచేస్తూ అక్కడ మరణించింది. మరణిస్తే అక్కడ ఉన్న కాపు కులాలకు సంబంధించిన వారి వల్ల ఆ సురేషు అట్లా ప్రమాదానికి గురై చనిపోయిండని ఈ మాల కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు, ఈ దళిత కులాలకు సంబంధించిన వ్యక్తులు ఆ శవాన్ని తీసుకొచ్చి ఈ కాపు కులస్తుల ఇంటి ముందటేసి ఓ ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా నిర్వహించే క్రమంలో వాళ్ళు రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు ఏదో ఆ ప్రాణానికి పరిహారంగా ఇస్తామని ఒప్పుకున్నారు. ఒప్పుకొని ఇవ్వలేదు. ఇవ్వకపోతే వాళ్ళు కేసులు పెట్టిండ్రు దళితులు. కేసులు పెడితే వీళ్ళు ఏం చేసింది తెలుసా? మొత్తం దళితులను వెలవేస్తున్నట్టు ఏ దుకాణంలో కూడా ఏ సామాను కూడా వాళ్ళకి అమ్మొద్దు, మాలవారికి, వాళ్ళను ఊరు నుండి వెలివేయాలి, వాళ్ళకు పాల ప్యాకెట్లు అమ్మొద్దు, వాళ్ళకు ఏ చిల్లర సామాన్లు అమ్మొద్దు, వాళ్ళకు కూరగాయలు అమ్మొద్దు, అసలు వాళ్ళకి ఏ రకంగా సహకరించొద్దు. తినే తిండి నుండి మొదలు పెడితే కట్టుకునే బట్ట వరకు, లేకపోతే నీళ్ళ వరకు ఏది కూడా సహకరించకుండా ఆ మాల కులస్తులను మొత్తం ఆ గ్రామం నుండి వెలివేసిన వెలివేసిండ్లుగా. అది పెద్ద కేసులైనాయి, అనేక ఛానల్లో కూడా ఒక పెద్ద బ్లాస్టింగ్ న్యూస్ అయిపోయింది. అగో అంత జరిగితే సొంత నియోజకవర్గంలో ఒక్క కామెంట్ కూడా చేయలేదు ఆయన. ఎందుకంటే అక్కడ వెలివేసింది కాపు కులస్తులు కాబట్టి, వెలివేయబడ్డది మాల కులస్తులు కాబట్టి మా కులానికి ఏమొచ్చినా ఇబ్బంది లేదు కదా అని సైలెంట్గా ఉన్నాడు. మళ్ళీ ఈయన లీడరు, ఈయనను చూసి కొంతమంది మురిసిపోతాను.
మరి రెండు కులాల మధ్య పంచాయతీ జరుగుతున్నది, ఒక కులాన్ని కులాన్నే వెలివేస్తున్నామన్న అంత బలుపు కావురం వాళ్ళకు వచ్చిందంటే ఎవరిని చూసి వచ్చింది? ఇక్కడున్న కాపు కులానికి సంబంధించిన పవన్ కళ్యాణ్ మా ఎమ్మెల్యే అనే కండకావరమా వాళ్లకు, లేకపోతే ఆ కులాంకారమా వాళ్లకు? ఆ మాల కులాన్ని మొత్తం వెలివేస్తున్నామని ప్రకటించే అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడైనా పిఠాపురంలో ఉన్న దళితులకు బుద్ధి వచ్చిందా? బుద్ధి రావాలి ఇప్పటికైనా. పవన్ కళ్యాణ్ ఓట్లేస్తాం, టీడీపీకి ఓట్లేస్తాం, బీజేపీకి ఓట్లేస్తామని పని కట్టుకొని అన్నారు కదా. ఆయన మొదటి నుండి ఏమంటాడు? గెలిచినా కాంచాలి సనాతన ధర్మం అంటాడు. సనాతన ధర్మం అంటే గదే మరి, ఒక కులాన్ని ఒక కులం హింసించడమే సనాతన ధర్మం. కులాలు ఎట్లున్న కులాలు గట్టుండాలే, గదే సనాతన ధర్మం. ఈ కులం పిల్లను ఆ కులం ఓడి చేసుకోవద్దు, ఆ కులం పిల్లని ఈ కులం ఓడి చేసుకోవద్దు, ఈ ఇంటికి ఆ కుల పోటు రావద్దు, ఆ ఇంటికి ఈ కులపు పోటు రావద్దు, ఇదే సనాతన ధర్మం. అలాంటి ఆయనను గెలిపించుకున్నారు. ఇప్పుడు ఒక మాల కులాన్ని మొత్తం అక్కడ వెలివేసిండు. దాని మీద ఒక లెటర్ అన్న రిలీజ్ చేసినావా పవన్ కళ్యాణ్ గారు? ఆ మాల కులస్తుల జోలికి పోకండి, వాళ్ళు మన సహోదరులే, వాళ్ళు ఒకే గ్రామంలో మీరు ఒకే గ్రామంలో ఉన్నారు, అందరు కలిసిపోయి బతకాలే. ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి మీద గిట్లా మీరు కులాన్ని కులాన్నే ఎందుకు అవమానించి వెలివేస్తున్నట్టు ప్రకటించిండ్లు అని ఏమన్నా పెద్ద మనిషిగా వచ్చి ఎమ్మెల్యే స్థానంలో వచ్చి దాన్ని పరిష్కరించే ప్రయత్నం చేసినావా పవన్ కళ్యాణ్ గారు? లేదు. కానీ ఇట్లా ఏడుగురు చనిపోతే మళ్ళీ ఇద్దరు పేర్లు తీసుకొని అందులో మా సైనికులు ఉన్నారు కాబట్టి మేము వాళ్ళ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం, మిగతా ఐదుగురు చనిపోయిన వాళ్ళతో మాకు సంబంధం లేదు. ఇదానే నీ డిప్యూటీ డిప్యూటీ సీఎంగా ఉండి నువ్వు మాట్లాడే తీరు, నువ్వు లేఖను రిలీజ్ చేసే తీరు ఇదా? ఎవడన్నా అసలు ఇది మెచ్చుకునే పనేనా? ఎవడన్నా ముప్పయో తారీఖు నిన్న ఏడుగురు గురించి ఏమైనా ప్రస్తావన ఉందా? ఇది దుర్ఘటన అని అనాలే, ఇది బాధాకరం అని అనాలే. కానీ ఏడుగురు కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి అంటే నీకున్న విశాలమైన ఆలోచనలు, నీకున్న ఒక పరిపక్వత తెలిసేది. గింత మెచ్యూరిటీ లేని మాటలా? అటు మాల కులాన్ని వెలివేస్తే కనీసం నీ కాపు కులస్తులను మందలించే ప్రయత్నం చేయలేదు. ఇక్కడ ఏడుగురు చనిపోతే ఆ ఏడుగురు కుటుంబాలకు నీ ప్రభుత్వం తరపున కావచ్చు, నీ పార్టీ తరపున కావచ్చు, నీ స్టాండ్ ఏందో చెప్పే ప్రయత్నం చేయలేదు.